తమలపాకు అంటే కేవలం పూజల్లోనో భోజనం తర్వాత తీసుకునేది కాదు. దీనిలో మన ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో అద్భుతమైన గుణాలు దాగి ఉన్నాయి. తమలపాకు అందించే ఐదు ముఖ్య ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో మొదటిది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. తమలపాకుల్లో ఉండే ప్రత్యేకమైన సమ్మేళనాలు జీర్ణరసాలను ప్రేరేపించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. దీనివల్ల జీర్ణ వ్యవస్థ చురుగ్గా మారి ఆహారం త్వరగా జీర్ణమవడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ వన్, గ్యాస్ సమస్యలను తగ్గిస్తుంది. తమలపాకుల్లో ఉండే కార్మినేటివ్ లక్షణాలు కడుపు కండరాలను రిలాక్స్ చేస్తాయి. తద్వారా కడుపులో చిక్కుకున్న గ్యాస్ సులభంగా బయటికి పోవడానికి సహాయపడి కడుపు ఉబ్బరం వంటి సమస్యలను తగ్గిస్తుంది. నెక్స్ట్ వన్, నోటి దుర్వాసనతో పోరాడుతుంది. తమలపాకుల్లోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు నోటిలోని బ్యాక్టీరియాని ఎదుర్కొంటాయి. దీనివల్ల శ్వాస తాజాగా మారి నోటి పరిశుభ్రత మెరుగుపడుతుంది. నెక్స్ట్ వన్, దగ్గు, రొమ్ము పట్టే సమస్యను తగ్గిస్తుంది. దగ్గు, జలుబు లేదా బ్రాంకైటిస్ వంటి సమస్యల విషయంలో తమలపాకులు ఉపశమనం ఇవ్వగలవు. వీటిలోని ఎక్స్పెక్టరెంట్ మరియు యాంటీ మైక్రోబియల్ లక్షణాలు శ్వాస మార్గాలను శుభ్రపరచడానికి, దగ్గు లక్షణాలను తగ్గించడానికి సహాయపడతాయి. నెక్స్ట్ వన్, సహజ రక్షకుడులా పనిచేస్తుంది. తమలపాకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలోని కణాలు దెబ్బతినకుండా పోరాడడానికి సహాయపడతాయి. తద్వారా దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. సాధారణంగా పాన్ తయారీలో తరచుగా వక్క, సున్నం లేదా పొగాకు కలుపుతారు. ఇవి నోటి ఆరోగ్య సమస్యల ప్రమాదాన్ని పెంచుతాయి. తమలపాకుల ప్రయోజనాలను సురక్షితంగా పొందాలంటే కేవలం ఆకులను మాత్రమే ఉపయోగించడం మంచిది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.